అతడిని ఎవరూ చంపలేరు. రెండు ముక్కలుగా విడదీసినా మళ్లీ కలుస్తాడు. తన శక్తి చూపించడానికి ఎనభై ఆరు మంది రాజులను బంధించాడు. అతడు శ్రీకృష్ణుడు సంహరించిన కంసుడికి మామగారు. తన కుమార్తెను విధవను చేసినందుకు కృష్ణునిపై పగతో పద్దెనిమిది సార్లు మధురపై దండయాత్ర చేశాడు. అతడే జరాసంధుడు. జరాసంధుడు పుట్టుక ఎలా జరిగిందో, అతనికి ఆ పేరు ఎలా వచ్చిందో చూద్దాం. మగధకు రాజైన బృహద్రథుడు కాశీరాజు యొక్క ఇద్దరు కవలపుత్రికలను వివాహం చేసుకున్నాడు. వారిద్దరి పట్ల పక్షపాతం చూపనని వాగ్దానం చేశాడు. చాలా కాలం అతనికి సంతానం కలుగలేదు. ఆ బాధతో అడవికి వెళ్లి తపస్సు చేశాడు. కౌశికముని ఒక మామిడి పండు ఇచ్చి, నీ కోరిక నెరవేరుతుంది, వెళ్ళు అన్నాడు. ఆ పండును ఇద్దరు భార్యలకు చెరిసగం ఇచ్చాడు. ఇద్దరు భార్యలు గర్భవతులై శిశువు అర్ధభాగమే ప్రసవించారు. ఆ మృత శిశు భాగాలను బయట పారవేయగా జరా అనే రాక్షసి రెండు మాంసఖండాలను భుజించాలని రెండు చేతులతో దగ్గర చేయడంతో రెండు ముక్కలు అతుకుని శిశువు ప్రాణం పోసుకున్నాడు. జర అందమైన యువతిగా మారి ఆ శిశువుని రాజుకిచ్చింది. జర అనే రాక్షసి సంధించడం వలన బ్రతికాడు కాబట్టి జరాసంధుడు అయ్యాడు. అతికిన భాగాలు చీల్చినా మళ్లీ కలిసిపోతాయి. పాండవులు రాజసూయాగం చేయడానికి సిద్ధమైనప్పుడు జరాసంధుడు బతికి ఉన్నంత వరకు అది సాధ్యం కాదని కృష్ణుడు చెబుతాడు. అందుకే కృష్ణుడు భీముడు అర్జునుడితో కలిసి మగధకి బ్రాహ్మణ వేషంలో ప్రవేశించారు. జరాసంధుడు ఏం కావాలన్నాడు. నీతో మల్లయుద్ధం కావాలన్నాడు భీముడు. అంగీకరించగానే అక్కడే మొదలైంది అత్యంత ఘోరమైన పోరాటం. పగలు రాత్రి పదమూడు రోజులు యుద్ధం చేశారు. ఎవరూ అలసిపోరు, ఎవరూ ఓడిపోరు. భీముడు జరాసంధుడిని రెండు ముక్కలు చేస్తున్నాడు. అవి మళ్లీ అతుక్కుంటున్నాయి. విసుగు పుట్టిన భీముడు కృష్ణుడి వైపు చూశాడు. కృష్ణుడు రహస్యంగా ఒక సంకేతం ఇచ్చాడు. అతడిని చీల్చి రెండు ముక్కలు వేర్వేరు దిశల్లో విసిరేయమని చెప్పాడు. అదే చేశాడు భీముడు. జరాసంధుడు అంతటితో మరణించాడు.